మన దేశంలో డిజిటల్ పేమెంట్ల వ్యవస్థ చాలా వేగంగా విస్తరిస్తుంది. అందులోనూ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ విప్లవాత్మక మార్పులను తీసుకువచ్చింది. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం వంటి యాప్స్ను వినియోగిస్తున్నారు. చిన్న మొత్తాల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులను పంపుతున్నారు. అయితే యూపీఐ పేమెంట్స్ చేసేవారికి అలర్ట్. రేపటి నుంచి కొత్త రూల్స్. మనకు యూపీఐ పేమెంట్లలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యూపీఐ ట్రాన్సాక్షన్ లిమిట్ పెంపు. National Payments Corporation of India U P I transaction పరిమితిని ఒక రోజులో లక్షకు పెంచింది. అంటే రోజుకు లక్ష వరకు పేమెంట్స్ చేసుకోవచ్చు. అలాగే విద్య, వైద్య, ఆరోగ్యం కోసం యూపీఐ పేమెంట్లను పరిమితిని కూడా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు పెంచుతున్నట్లు తెలిపింది. ఈ కొత్త నియమాలు మనకు రేపటి నుంచి అమలులోకి వచ్చాయి. ఇక ఆసుపత్రులు, విద్యా సంస్థలకు ఐదు లక్షల వరకు మీ యొక్క ఫోన్ ద్వారా అమౌంట్స్ని అయితే పంపించుకోవచ్చు. యూపీఐ ట్రాన్సాక్షన్కి సంబంధించి ఆన్లైన్ వ్యాలెట్ల వంటి ప్రీమియం చెల్లింపులు రెండు వేల కంటే ఎక్కువగా ఉన్నప్పుడు వ్యాపారి యొక్క యూపీఐ లావాదేవీల కోసం ఒకటి పాయింట్ ఒక శాతం మేరకు ఇంటర్చేంజ్ ఫీజు వసూలు చేస్తారు. మర్చెంట్ లావాదేవీలు జరిగినప్పుడు వ్యాపారం నుంచి ఈ ఛార్జీలు వసూలు చేస్తారు. పొరపాటున తప్పుడు తప్పుడు యూపీఐ ఐడికి డబ్బులు పంపే వారికి సంఖ్య ఇటీవల కాలంలో ఎక్కువగా పెరుగుతుంది. దీనిని నివారించేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. యూపీఐ ట్రాన్సాక్షన్లు పూర్తయ్యేందుకు నాలుగు గంటల కాల పరిమితిని విధించింది. ఒకే యూపీఐ ఐడితో చేసిన రెండు వేల రూపాయల కంటే ఎక్కువగా మొదటిసారి నగదు బదిలీ చేస్తే ఇది వర్తిస్తుంది. అంటే మీరు పంపిన డబ్బు ఎదుటి వారికి చేరేందుకు నాలుగు గంటల సమయం పడుతుంది. పొరపాటున వేరే వారికి పంపిస్తే మీ డబ్బులు ఉపసంహరించుకోవడానికి నాలుగు గంటల సమయంలో మీకు అవకాశం ఉంటుంది. అలాగే ఒక సంవత్సరానికి పైగా ఉపయోగించకుండా ఉన్నటువంటి యూపీఐ ఐడీలు ఇవాళ నుంచి రద్దు కాబోతున్నాయి. పేటిఎం, గూగుల్ పే, ఫోన్ పే మొదలైన చెల్లింపులు యాప్లు, బ్యాంకులు అలాంటి యూపీఐ ఐడీలను రద్దు చేయాలని మనకు ఎన్పిసిసిఐకి ఆదేశించింది. సో ఈ విధంగా మనకు ఈ విధంగా మనకు యూపీఐ ట్రాన్సాక్షన్స్ మీద అప్డేట్ అయితే వచ్చిందండి. సో కాబట్టి మనకు ఈ యొక్క కొత్త రూల్స్ ప్రకారం ఇక నుంచి మనకైతే ఈ యొక్క ఫోన్పేలు కానీ, గూగుల్ పే, అలాగే పేటిఎం కానీ మీరైతే వాడుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.